ఇంకేం స్లో.
తండా గ్రామ పంచాయతీ ప్రజలకు ప్రజలు కలిసి అందరూ నన్ను ఏ పార్టీకి ఏ పార్టీ లేకుండా ఏకంగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అందరికీ ఎం వైస్ ఎంపీపీ సమక్షంలో మాజీ సర్పంచ్ చంద్రనాయక్ అందరం కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కొర్రతండ ప్రజలకు నేను రుణపడి ఉంటాను. వార్డు మెంబర్లు కానీ సహకారం చేసి అన్ని పనులకు నేను అభివృద్ధి చే చేయిస్తున్నాను.
పంచాయతీ నగరం మోగిందో ఆనాటి నుంచి మా పెద్దల సమక్షంలో నూతనంగా ఏర్పడ్డ కొర్రతండ గ్రామ పంచాయతీ పరిధిలో పెద్దల సమక్షంలో అందరూ ఏకతాటిగా కూర్చొని పార్టీలను అతీతంగా పెట్టి మా పెద్దల సమక్షంలో ఈరోజు కొర్రతండను చిన్న జీపీగా ఉండి దాన్ని నూతనంగా కొత్త గ్రామ పంచాయతీ కాబట్టి దాన్ని ఏకగ్రీవంగా సర్పంచ్ అభ్యర్థిగా డిక్లేర్ చేసినందుకు కొర్రతండ ప్రజలకు పాదాభివందనాలు. వారు చేసిన సేవలు ఈ ఈ సేవ ఎప్పటి మరవనిది. ఎందుకంటే నూతనంగా ఏర్పడ్డ జీపీకి కొత్త అభ్యర్థిగా ఎప్పటికీ వారి పేరు చెరపంది. కాబట్టి పెద్ద మనసుతో మా వైస్ ఎంపీపీ కానీ మాజీ సర్పంచ్ చందర్ నాయక్ కానీ వారికి రుణపడి ఉంటాం. అదేవిధంగా కొర్రతండ ప్రజలకు అభివృద్ధి పథంలో తీసుకువెళ్తామని సర్పంచ్ మేము తీసుకువెళ్తామని వారి ప్రజలందరికీ మేము సేవ చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఐదు వందల ఇరవై ఓటర్లు ఉండగా ఎనిమిది మంది వార్డు సభ్యులు ఉండగా సర్పంచ్, ఉప సర్పంచ్ అందరు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
మాడ్గుల మండలంలోని ముప్పై నాలుగు గ్రామ పంచాయతీలో ఈరోజు వరకు అభ్యర్థులు, వార్డు మెంబర్లు అందరూ నామినేషన్ వేసినారు. కాబట్టి మా కొర్రతండ నూతన గ్రామ పంచాయతీలో కొర్ర జబ్బర్లాల్కు ఏకగ్రీవంగా అభ్యర్థిగా ఎన్నుకున్నాము. వార్డు మెంబర్లు కూడా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాము. కొత్త జీపీ కాబట్టి మా ఒకటే కులం, కొర్ర కులం కాబట్టి అందరము ఏకమై అందరం ఊర్లో కూర్చొని పెద్ద మనుషులందరం కూర్చొని ఏకతాటిపై కూర్చొని నిర్ణయించినాం. కాబట్టి మేము జబ్బర్లాల్కి ప్లస్ అందరూ ఎనిమిది మంది వార్డు మెంబర్లకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది అన్నట్టు. ఈరోజు మా అభ్యర్థి నిన్న ఒక నామినేషన్ పత్రం వేశారు. ఈ రోజు గిట్ట నామినేషన్ పత్రం వేసిండు కాబట్టి మా అభ్యర్థికి ఇప్పుడు ఎటువంటి ఇది లేదు కాబట్టి పార్టీ పరంగా లేకుండా మేము పార్టీ లేకుండానే మా అభ్యర్థిని మేము ఎన్నుకున్నాం అన్నట్టు. ఏ పార్టీ లేదన్నట్టు, కాంగ్రెస్ లేదు, బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, ఏ పార్టీ లేదన్నట్టు. స్వతంత్ర అభ్యర్థి ఎన్నుకున్నాం కాబట్టి మేము జబర్లాన్ని ఎన్నుకోవడం జరిగింది అన్నట్టు. ఓకే.